ఇందులో భాగంగానే ఒక ఫ్లైట్ pakistan లోని ఇస్లామాబాద్ నుండి టొరంటో నగరానికి బయలుదేరింది. ఫ్లైట్ బయలుదేరినప్పుడు అంతా బాగానే ఉంది. అందులో ఉన్న పైలట్లుగాని మిగతా స్టాఫ్ గాని ఎవరికీ ఎటువంటి అనుమానం రానివ్వలేదు. విమానం చాలా గంటల ప్రయాణం తర్వాత కెనడాలోని టొరంటో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. విమానం ల్యాండ్ అయ్యాక అందులో ఉన్న ప్రయాణికులు అందరూ దిగిపోయారు. మామూలుగా అయితే ఒక ఫ్లైట్ వేరే దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ విమానాన్ని క్లీన్ చేసి మళ్లీ ఫ్యూయల్ నింపి రిటర్న్ జర్నీకి రెడీ చేస్తారు. ఈ ఫ్లైట్ కూడా టొరంటోలో దిగిన 2 గంటల తర్వాత మళ్లీ pakistan కి తిరిగి రావాల్సి ఉంది. pakistan కి రావాల్సిన ప్యాసింజర్స్ కూడా అక్కడ వెయిట్ చేస్తూ ఉండి ఉంటారు. కానీ అక్కడే అసలు ట్విస్ట్ చోటు చేసుకుంది. ఆ ఫ్లైట్ నడిపిన పైలట్లు మరియు అందులో పనిచేసే ఇతర క్రూ మెంబర్స్, అంటే ఎయిర్ హాస్టెస్లు, ఇతర సిబ్బంది అందరూ కలిసి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. విమానం దిగగానే వాళ్లు ఎవరూ కూడా మళ్లీ విమానం ఎక్కడానికి రాలేదు. వాళ్లు నేరుగా కెనడా ఎయిర్పోర్ట్ అధికారుల దగ్గరికి వెళ్లి మాకు pakistan వెళ్లడం ఇష్టం లేదు అని చెప్పారు. ఇది విని అక్కడ ఉన్నవాళ్లకి మైండ్ బ్లాక్ అయింది. ఎందుకంటే వాళ్లు సామాన్య ప్రజలు కాదు, ఒక దేశపు ప్రభుత్వ విమానాన్ని నడిపే బాధ్యతగల పొజిషన్లో ఉన్నవాళ్లు. వాళ్లు అలా చెప్పడం అనేది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. వాళ్లక్కడ అధికారులతో మాట్లాడుతూ మాకు pakistan తిరిగి వెడితే ప్రాణభయం ఉంది అని చెప్పారు. ప్రస్తుతం pakistan లో ఉన్న పరిస్థితులు ఏమాత్రం బాగోలేవు. అక్కడ మాకు రక్షణ లేదు, మేము అక్కడ బ్రతకలేము, మాకు మీ దేశంలోనే ఆశ్రయం ఇవ్వండి అని అడిగారు. దీన్నే ఇంగ్లీష్లో అసైలం అడగటమంటారు. అంటే సొంత దేశంలో ఉండలేక వేరే దేశానికి వెళ్లి మమ్మల్ని కాపాడండి అని వేడుకోవటమన్నమాట. సాధారణంగా యుద్ధాలు జరిగినప్పుడు సామాన్య ప్రజలు ఇలా వేరే దేశాలకు పారిపోయి శరణార్థులుగా మారుతూ ఉంటారు. కానీ ఇక్కడ విచిత్రమేంటంటే మంచి జీతాలు తీసుకుంటూ రాయల్ లైఫ్ లీడ్ చేసే పైలట్లు కూడా తమ దేశం వెళ్లడానికి భయపడి ఇలా చేయటం అనేది pakistan దుస్థితిని కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. వీళ్లు చేసిన పనివల్ల ఎయిర్పోర్ట్లో గందరగోళం ఏర్పడింది. pakistan అధికారులు కూడా షాక్ అయ్యారు. విమానం కెనడాలో ఉంది, కానీ దాన్ని వెనక్కి తీసుకురావటానికి పైలట్లు లేరు. వాళ్లేమో మేము రాము అని మొండికేశారు. దీనివల్ల pakistan ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ వాళ్లకి ఏం చేయాలో అర్థం కాలేదు. విమానాన్ని అక్కడ ఎక్కువసేపు ఉంచితే ఎయిర్పోర్ట్ వాళ్లకి చాలా డబ్బులు కట్టాల్సి ఉంటుంది. అందుకే అర్జెంటుగా కొత్త పైలట్లను మరియు సిబ్బందిని ఏర్పాటు చేసి pakistan నుంచి కెనడాకి పంపించాల్సి వచ్చింది.